హాయ్ అందరికీ నమస్తే, welcome to VN Cars. ఈ రోజు మీ ముందుకైతే బ్రేజా తీసుకురావడం జరిగిందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి బ్రేజా మనకి 2023 మోడల్ అండి. VXI ఇది ZXI plus కింద మొత్తం టోటల్గా అన్ని కూడా మొత్తం టాప్ ఎండ్ మోడల్లో మనం చేయించుకున్నారండి. కస్టమర్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది బండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. దీని రీడింగ్ చూసుకున్నట్లయితే 30,000 తిరిగిందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి 30,000 తిరిగింది. కంప్లీట్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. దీని టైర్లు చూసుకున్నట్లయితే మనకి ఒక 80% అయితే టైర్లు ఉన్నాయి. దీని ఇన్సూరెన్స్ మనకి 2026 నవంబర్ వరకు ఉందండి. ఇలా మనకి ఫస్ట్ పార్టీ అయిపోతుంది. నెక్స్ట్ నుంచి మళ్ళీ మన థర్డ్ పార్టీ ఉంటుందండి మనకి 2026 నవంబర్ వరకు. బండి విధంగా చూసుకున్నట్లయితే ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడ చిన్న డెంట్లు కానీ ఏం అవ్వలేదు. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదని కంప్లీట్ అన్ని కూడా ఒరిజినల్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన పీస్లో ఉంది. ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. టోటల్గా మీకు వీడియోలో చూపిస్తాను అంతా కూడా. కార్ ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే మనకి 4 అలాయ్ వీల్స్ వేయించుకున్నారండి. స్క్రీన్ వేయించుకున్నారు, అలాగే సబ్ కూడా వేయించారు. ఆ టోటల్గా డోర్ వేజర్లో మొత్తం కంప్లీట్ మనకి ZA ప్లస్లో ఏమొస్తుందో టోటల్గా మొత్తం అన్ని కూడా చేయించుకోవడం జరిగిందండి. ఇది కార్ రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ 9 లక్షలు చెప్తున్నారండి. కొత్త బండి వచ్చేటప్పుడు మనకి 11,40,000 అయిందండి కొత్త బండి వాళ్ళకి. అలాగే ప్లస్ మనకి 1,00,000 రూపాయలు అయితే మొత్తం టోటల్ ఇంటీరియర్ చేసుకున్నారు. అలా 12.40 అయితే మనకి కార్ రేట్ అయింది కొత్త బండి వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి 9 లక్షలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే మాట్లాడొచ్చు. సో మీరు GST rate అన్ని తగ్గినా కానీ అవన్నీ తీసుకున్నా మాకు GST వచ్చేటప్పుడు మనకి 45,000 50,000 లోపల తగ్గిందండి బ్రేజాకి. ప్లస్ మనకు 2 ఇయర్స్లో మనకు 2 lakhs అలా తగ్గించి చూసుకున్నా మీకు ఇంక్లూడ్ ఎలా చూసుకున్నా సరే మనకు 3 lakhs 3.5 అలా తగ్గించిస్తానంటున్నారు. మీరు ఇంకా కార్ చూసుకుంటే మనం ఏమన్నా మీ ఐడియా అంతా ఉంటే మనం మాట్లాడుకుంటూ తీసుకోవచ్చండి. ఒకసారి కార్ ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటంటే టోటల్గా అయితే చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. 4 అలాయ్ వీల్స్ వేయించారు. టైర్లోకి 80% ఉన్నాయి. మనకి డోర్ సేఫ్టీ కూడా వేయించుకున్నారు, అలాగే డోర్ వేజర్లు వేయించుకున్నారు. బ్యాక్ సైడ్ గార్డ్ కూడా ఉందండి. సేఫ్టీ విధంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్ కవర్లు అన్నీ కూడా మనకి మొత్తం టోటల్గా అన్నీ కూడా చేయించారండి. ZXi ప్లస్లా ఉంటుంది. టోటల్గా మొత్తం కంప్లీట్ షోరూంలోనే చేయించారు, మళ్ళీ బయట కూడా కాదు. ఇంటీరియర్ వర్క్స్ అంతా కూడానే. కారు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇదండి మీకు ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా ఏమీ లేదు. బండి విధంగా చాలా బాగుంది. సో కార్ ఇంటీరియర్ విధంగా లోపల ఎలా ఉన్నది ఏంటో చూపిస్తానండి. దీంట్లో 4 పవర్ విండోస్ వస్తే సెంట్రల్ లాకింగ్, మిల్లర్ అడ్జస్ట్మెంట్ కూడా రావడం జరిగిందండి. ఆటో ఫోల్డింగ్ మిల్లర్స్ వచ్చినాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. సేఫ్టీ విధంగా చూసుకున్నట్లయితే మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో. అలాగే స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వచ్చినాయండి. స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వచ్చినాయి. అలాగే మీకు రీడింగ్ చూసుకున్నట్లయితే 30,000 తిరిగిందండి. 30,949 కిలోమీటర్లు అయితే రీడింగ్ ఉంది చూడొచ్చు మీరు. సో కంపెనీలోనే మనకి స్క్రీన్ కూడా వేయించుకోవడం జరిగిందండి. స్క్రీను, అలాగే ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వచ్చింది. మాన్యువల్ గేర్ అండి. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా సీట్ కవర్లు కూడా మొత్తం టోటల్గా అన్నీ కూడా చాలా బాగా చేయించుకున్నారు. సో ఇక్కడ మీకు బాక్స్ కూడా వాళ్ళు సెంటర్లో వస్తుంది, అది కూడా చేయించారు. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ రీర్ ఏసీ వచ్చింది. సీట్ కవర్లు అన్నీ చూడొచ్చండి. ఇంటీరియర్ విధంగా కూడా ఎక్కడ చిన్నది కూడా డ్యామేజ్ కానీ ఏమి ఉండదు. అలాగే సబ్బు కూడా ఉందండి దీంట్లో, సబ్బు కూడా ఉంది.
అలాగే కింద ఫుట్రెస్ట్లు కూడా వేయించుకున్నారండి వీళ్ళు, కింద చూసుకోవచ్చు. అలాగే మన కంపెనీ అల్లా వీల్స్ అండి ఇవి, కంపెనీ అల్లా వీల్స్ వేయించారు. టైర్లు చూసుకున్నట్లయితే మనకి 4 కూడా ఒక 70-80% అయితే టైర్లు ఉన్నాయి. అలాగే మీకు డిక్కీ బ్యాక్ సైడ్ సబ్ అయితే మళ్ళీ వేయించుకోవడం జరిగిందండి. సబ్ కూడా దీంట్లో ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే మీకు ఇది 9 లక్షలు మనం కస్టమర్ రేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మనం ఇంకా తగ్గించి అయితే మాట్లాడొచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని ట్రైల్ వేసుకుని అయితే మనం రేట్ అనేది మాట్లాడొచ్చు. చూసారు కదండి, కారు మొత్తం టోటల్గా చూపించాను. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కారు చూసుకుని ట్రైల్ వేసుకున్న తర్వాత మీరు రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. బండి విధంగా చూడ ఎక్కడ మనకి ఎటువంటి మైనస్లు అసలు ఏమీ లేవు. మీకు ఏమన్నా మైనస్లు ఉంటే కూడా అది కూడా మన దాంట్లో చెప్పేస్తాం. ఓన్లీ మన దగ్గర కారు బాగుంటేనే మీకు దాంట్లో ప్లస్లు మైనస్లు ఏమన్నా కూడా టోటల్గా మన వీడియోలో అన్నీ చెప్తేనే తర్వాత మనం వీడియోలో పెడతామండి. సో అన్నీ నేను చూసుకున్న తర్వాత అయితే మీకు వీడియోలో పెట్టడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకుని రేట్ అనేది మాట్లాడుకుని తీసుకోవచ్చు. అలాగే మనకి ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. మనకు ఒక 8 లక్షల వరకు ఫైనాన్స్ కన్ఫర్మ్గా మనకి 8 లక్షల వరకు ఫైనాన్స్ అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఏమన్నా వచ్చి చూసుకోండి. ఇదే కాకుండా మన దగ్గర ఇంకొక 8 కార్ల వరకు ఉన్నాయి. అవి ఏమున్నాయి అనేది ఒకసారి చెప్తాను. మన దగ్గర 2019 స్విఫ్ట్ డిజైర్ డీజిల్ బండి ఒకటి ఉందండి. అలాగే మీకు 2023 స్విఫ్ట్ VXI ఒకటి ఉంది, యానో రిజిస్ట్రేషన్ బండి. అదే డిజైర్ అయితే ఏపీ రిజిస్ట్రేషన్ అండి. అలాగే మీకు యానో రిజిస్ట్రేషన్ బండి i20 2017 model ఒకటి ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వోక్స్ వ్యాగన్ వెంటో 2018 మోడల్ డీజిల్ బండి ఒకటి ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి BREZZA ZXI plus 2017 ending 18 registration ఒకటి ఉందండి. అది వచ్చేటప్పుడు అది కూడా యానో రిజిస్ట్రేషన్. నెక్స్ట్ వ్యాగనర్ ఒకటి ఉందండి, యానో రిజిస్ట్రేషన్ బండి 2014 మోడల్. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి వోక్స్ వ్యాగన్ వెంటోలో మనకి రెడ్ కలర్ ఒకటి ఉంది, పెట్రోల్ బండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి డస్టర్ ఒకటి ఉందండి. ప్రజెంట్ ఈ కార్స్ మన దగ్గర ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేయండి. Thank you, thank so much.